గ్రౌండ్ వాటర్ ఎందుకంటే వేరే చేయాలి. మూడు వాడతాం వాళ్ళు చెప్పండి. ఇది అయ్యా పైన నమస్తే అమ్మా. కొన్ని స్పెషల్ రాస్తే కొన్ని రాద్దాం. బకెట్ బకెట్ పడ్డారు లేదంటే అది పడతలేరు కదా. ఎక్కడ చేస్తారు? పోతారు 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 చేస్తారు కదా. అప్లికేషన్ ఇచ్చిన ప్రజాపాలన ఇచ్చిన ప్రజాపాలన ఉడకచ్చేటాను ఉడకచ్చముడే బేరమే కదా, ఆలు బేరమే.
ఇద్దాం కడతామని అన్నారు, కానీ గోదాం అంతా ఇచ్చారు కానీ మనకి ఇవ్వలేదు.
గెలిపించారు అందరికీ. ఎప్పుడున్నా
గెలిపించా గెలిపించేందుకు
బియ్యం కదా చేపిస్తాను నేను ఇప్పుడు ఇప్పుడే ఇవాళ ఎంఆర్ఓ దగ్గర వేస్తాడు.
అవుతుందంటే ఇక్కడ కూడా అదే స్టైలా?
గౌరవ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, మరి మన సిద్దిపేట జిల్లా.
నన్ను గెలిపించిన దాంట్లో మీ అందరి పాత్ర ఎప్పుడు కూడా మర్చిపోను. మీ అందరికి ప్రత్యేకించి ధన్యవాదాలు. అందరు మీ వార్డులలో వచ్చినాయి కదా ఓపెన్ అయినాయి, అందరు పెట్టిరా అంటే ఇల్లు కొరకు కావచ్చు, లేకపోతే పెన్షన్ కావచ్చు, లేకపోతే మహాలక్ష్మి పథకం కింద అన్ని అన్ని కార్యక్రమాలు అప్లికేషన్ చేశారు కదా. దాన్ని తప్పకుండా అవన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వాలనే ఆలోచనతో ఇయ్యద్దని కూడా అప్లికేషన్ ఎందుకు తీసుకుంటాం, ఆరు నెలల తర్వాత తీసుకుంటున్నాం. కానీ పద్ధతి ప్రకారం ఇప్పటికే మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం మన ఇంట్లో ఎక్కిపోతున్నా ఫ్రీగా ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటలు అమలు చేసినాం. అది నా శాఖనే ఆర్టీసీ కొత్త ఆర్టీసీ బస్సులు వచ్చినాయి. నిన్న మొన్న ఒకటి వచ్చింది, నిన్న మళ్ళీ రెండు వచ్చినాయి హుస్నాబాద్. మళ్ళీ ఇంకా బస్సులు వస్తాయి. ఈ నుంచి ప్రతి ఊరు కూడా మేము ఫ్రీ చేసినాం కానీ బస్సులు తక్కువ చేసలేము, కొత్త బస్సులు తెస్తున్నాం. ప్లస్ ఊరికి ప్రతి ఊరికి పోయేటట్టు కూడా బస్సులు చేపిస్తాం, బస్ స్టాండ్ మంచిగా చేపిస్తాం. ఇప్పుడు మిగతా అన్ని కూడా వానచ్చినప్పుడు నీళ్ళు నిల్చోకుండా ఉండడానికి నిన్నే హైదరాబాద్ మున్సిపల్ ఆఫీస్కి వచ్చిపోయి ఇక్కడికి మున్సిపల్ కమిషనర్ మీద కలిసి చూసి వేయడానికి. సో దీని ప్రకారంగా ఆలోచన ఉంది, పనిచేయాలనేటువంటి మాట. పొద్దున్నే లేచి కష్టపడి తిరుగుతాం. పొద్దున్నే ఎక్కడ హుస్నాబాద్ ఉన్నా, హైదరాబాద్ ఉన్నా, ఏడున్నా పని మీదనే పొద్దున్న లేస్తున్నా. వేరే ఏం వ్యాపారం వ్యవహారం ముందు నుంచి కూడా చెప్పిన హుస్నాబాద్ సంబంధించి ఎప్పుడు కూడా ప్రజలు మర్చిపోకుండా ఉండేంత స్థాయిలో అభివృద్ధి చేయాలి. నేను ఆ పని చేస్తా. నాకు అట్లనే మీ ఆశీర్వచనం ఏంది. మీరు కూడా ఎక్కడన్నా సొంతం అని అనుకోరు, ఏ ఇబ్బంది పడతాయి, నేను ఫోన్ చేస్తే ఏమనుకుంటాడో సార్ అనేటువంటి మాట, సార్ అనే పదం నాకు నిషేధం అన్నా, లేకపోతే మైసాబ్ నాకు పెద్దలు సోదరు తమ్ముడు అన్న నాకు అభ్యంతరం వచ్చిందా. అయితే ఇటువంటి పరిస్థితులలో ఇంతకుముందు వేరే అటు పోయినప్పుడు అక్కడ పోలీసులు అనేటటువంటి నేను సీఏ గారు కూడా చెప్పిన, ఎక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టద్దనే మాట చెప్పిన, ఏమో చెప్పిన చెప్పిన అదే చెప్పిన, అట్లా ఏముండదు అని చెప్పిన. మీరు కూడా చట్టంలో law and order public accident కాకుండా కొద్దిగా.